గాలి మోటార్ సీదా పోయి పంట చేన్ల దిగిందట. ఏ ఊకోయా బాలన్న, helicopter ఎన్నన్నా చేన్ల దిగుతుందా? సీదా పోయి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది కానీ పంట చేన్ల దిగుడేంది, మాతోని పరాశకం ఆడుతున్నావా అనుకునేరు. నిజములా నిజంగా చేన్లనే దిగింది. ఇంకో గాలి మోటార్ కూడా వచ్చింది చూడుండ్రి. ఎయిర్పోర్ట్కు పోవాల్సింది అట్టెట్లా గాడి తప్పిందో ఏం కథను. అగో పంట చేన్ల ఒకటి ఉన్నదా, దాని దగ్గరికి ఇంకో గాలి మోటార్ కూడా వస్తున్నది. చూసిండ్రా, ఇట్లా మంచిగా చేన్ల ల్యాండ్ అయ్యింది. మరి దీనికి ఏమైంది, ఎటు పోయి ఎటు వస్తున్నది అంటారా? మొన్న వరదలు చాలుగానే వరద బాధితుల కాపాడేదందుకని జైపూర్ నుంచి విజయవాడకు పోయిందట. బెజవాడల వరదలు కమ్మిగాగానే మళ్ళా ఉల్టా తిరుగు ప్రయాణం కట్టిందట. ఉన్నట్టుండి ఏమైందో గాని పట్ట ఒకటిలి మిట్ట మధ్యాహ్నం గాల్లె గిర్రా గిర్రా గిరికీలు కొట్టుకుంటా nalgonda జిల్లా చిట్యాల మండలం వనిపాకల ఊరి దిక్కు రాగానే చేన్ల దిగిందట. గాలి మోటార్ దిగిందన్న ముచ్చట ఎరక ఈ చుట్టుముట్టోళ్ళు వచ్చి చూసిర్రు. ఇక గిట్ల గిట్ల ఆపదలో ఉన్నోళ్ళను కాపాడేందుకు పోయిన ఆర్మీ గాలి మోటార్కే ఆపది వచ్చిందని ఫోన్ చేసే వరకల్లా ఇట్లా ఇంకో helicopter వచ్చి మంచిగా చేసుకొని తీసుకుపోతామన్నారట. కానీ అది ఆకాశంలో చెక్కలు కొడుతున్నప్పుడు మొగులు మీదకి చూసిన అక్కడోళ్ళు ఎక్కడ మా ఊరి మీద పడుతుందో అని మస్తు బుగులు పడ్డారట. ఇంకా నయ్యం ముచ్చట ఏంటంటే వరదలు వచ్చినప్పుడు ఖరాబు కాలేదంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.